Praise the Lord. అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియచేస్తుంటున్నాను. ఈరోజు మనం బైబిల్లోని సామెతల గ్రంథం 31వ అధ్యాయంలోని అత్యంత ప్రసిద్ధి చెందిన వచనాల గురించి మాట్లాడుకోబోతున్నాం. అవును, 10వ వచనం నుండి 12 వచనాలు గుణవతైన భార్య యొక్క గొప్పతనం, విలువను వివరిస్తున్నాయి. ఆమె ముత్యము కంటే అమూల్యమైనదని దేవుని వాక్యం చెప్తుంది. ఆమె తన భర్తకు ఎంతటి ఆశీర్వాదమో, ఆయన ఆమెను ఎంతగా నమ్ముతాడో, మరియు ఆమె జీవితకాలమంతా ఆయనకు మేలు మాత్రమే చేస్తుందో ఈ వచనాలు చూద్దాం. ఒక ఆదర్శవంతమైన భార్య లక్షణాలు ఆమె కుటుంబానికి ఎంతటి ఆధారమో అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ గొప్ప సందేశం గురించి పూర్తిగా అర్థం చేసుకోవాలంటే వీడియో చివరి వరకు చూడండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. అంతేకాకుండా ఈ వాక్యమును అనేక మందికి మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మరి దేవుని సువార్తలో పాలిభాగస్తులు కమ్మని మరి మనవి చేస్తుంటున్నాను. రండి, మొదటిగా చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోనికి వెళ్ళిపోదాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి నడిపించిన దేవా, నీకు స్తోత్రములు. ఉదయకాల సమయంలో నీ పాద సన్నిధికి వచ్చి ఉన్నాం తండ్రి. మరి సామెతల గ్రంథం 31 అధ్యాయం 10, 11, 12 వచనాలను అయ్యా మేము ధ్యానించుకోబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయం మాకు అనుగ్రహించమని మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామమున అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ముందుగా 10వ వచనాన్ని చదువుకుందాం. గుణవతైన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది. ఈ వచనం 31వ అధ్యాయంలోని తరువాత భాగంలో వర్ణించబడిన యోగ్యురాలైన భార్య గురించిన ప్రశంసకు నాందిది. ఈ వచనం ఒక ఆదర్శవంతమైన లేదా యోగ్యురాలైన భార్య యొక్క అపారమైన విలువను తెలియజేస్తుంది. గుణవంతురాలు అనే పదానికి ఇక్కడ కేవలం మంచి లక్షణాలు ఉన్నవారిని మాత్రమే కాదు, సామర్థ్యం అంటే క్యాపబిలిటీ, శక్తి అనగా స్ట్రాంగ్, వివేకం అనగా వైజ్, మరి నైతికంగా దృఢమైనది వర్చుయస్ అనే అర్థాలు కూడా ఉన్నాయి. అంత గొప్ప గుణాలు, సామర్థ్యాలు కలిగిన స్త్రీని కనుగొనడం అరుదు. ఆమె ఎక్కడ పడితే అక్కడ దొరకదు. ప్రాచీన కాలంలో ముత్యాలు అత్యంత విలువైన వస్తువులతో ఒకటిగా పరిగణించబడేవి. ఈ వచనంలోని గుణవంతురాలైన భార్యను ముత్యాలతో పోల్చడం ద్వారా బైబిల్ ఒక మంచి భార్య యొక్క విలువను ప్రపంచంలోని అత్యంత విలువైన సంపద కన్నా అధికంగా అంచనా వేస్తుంది. ఆమె భర్తకు మరియు కుటుంబానికి ఆర్థిక సంపద కంటే కూడా ఎక్కువ బలాన్ని, స్థిరత్వాన్ని మరియు గౌరవాన్ని తెచ్చిపెడుతుంది. ఈ వచనం సామెతల గ్రంథం 31వ అధ్యాయం 10 నుండి 31 వరకు వివరించబడే యోగ్యురాలైన భార్య యొక్క సుదీర్ఘ వర్ణనకు ఒక కీలకమైన ప్రారంభ వాక్యం. ఇది భార్య యొక్క పాత్రను కేవలం ఇంటి పనులకు పరిమితం చేయకుండా ఆమె నిర్ణయాధికారానిగా, వ్యాపారవేత్తగా మరియు ధర్మకర్తగా ఆమెకున్న విశాలమైన పాత్రను గుర్తించి గౌరవిస్తుంది.
ఇక ఇప్పుడు 11వ వచనాన్ని చదువుకుందాం. ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మికొంచును, అతని లాభప్రాప్తికి వెలితి కలగదు. ఈ వచనం యోగ్యురాలైన భార్య అనగా సామెతల గ్రంథం 31 10వ వచనంలో చెప్పబడిన గుణవంతురాలు ఆమె భర్తపై మరియు అతని ఆర్థిక స్థితిపై చూపే సానుకూల ప్రభావాన్ని వివరిస్తుంది ఈ వచనం. ఈ వాక్యం ఒక మంచి భార్య యొక్క రెండు ముఖ్యమైన లక్షణాలను మరియు ఆమె కుటుంబానికి అందించే ప్రయోజనాలను వివరిస్తుంది. గుణవంతురాలైన భార్య నమ్మకానికి పాత్రురాలు. ఆమె భర్త ఆమె సామర్థ్యం, క్యాపబిలిటీని, వివేకాన్ని, విజ్డాన్ని మరియు నిజాయితీ, ఇంటిగ్రిటీ పై పూర్తిగా విశ్వాసం ఉంచుతాడు. ఆమె ఇంటిని, ఆస్తులను, పిల్లలను మరియు వ్యాపార వ్యవహారాలను నమ్మకంగా చూసుకుంటుందనే భరోసా భర్తకుంటుంది. భర్త ఇంట్లో లేకపోయినా ఆమె అన్ని పనులను జాగ్రత్తగా నిర్వహిస్తుంది. కాబట్టి అతని లాభప్రాప్తికి వెలితి కలగదు. నో లాస్ ఆఫ్ గెయిన్ అంటే ఆమె భర్త యొక్క ఆర్థిక వనరులను లేదా సంపదను తగ్గించదు లేదా పాడు చేయదు. అంతేకాక ఆమె తన వివేకవంతమైన నిర్వహణ, కష్టపడే స్వభావం మరియు తెలివైన పెట్టుబడుల ద్వారా కుటుంబ సంపదను పెంచుతుంది లేదా కనీసం నష్టం రాకుండా కాపాడుతుంది. ఆమె ఇంట్లో ఉత్పాదకతను పెంచుతుంది. తద్వారా భర్తకు ఎప్పుడూ లాభమే తప్ప నష్టముండదు. ఇక ఈ వచన సారాంశంగా ఒక యోగ్యురాలైన భార్య భర్తకు మానసికంగా భరోసా ఇస్తుందని మరియు ఆర్థికంగా స్థిరత్వం చేకూరుస్తుందని స్పష్టం చేస్తుంది. ఆమె భర్త యొక్క భాగస్వామి మరియు అతని ఆస్తులకు విశ్వసనీయమైన నిర్వాహకురాలు ఆమె. ఇక 12 వచనాన్ని చదువుకుందాం. ఆమె తాను బ్రతుకు దినములేని అతనికి మేలు చేయును గాని కీడేమీ చేయదు. ఈ వచనం యోగ్యురాలైన భార్య తన భర్త పట్ల మరియు కుటుంబం పట్ల చూపించే స్థిరమైన ప్రవర్తనను తెలియజేస్తుంది. ఈ వాక్యం భార్యాభర్తల బంధంలో నిబద్ధత మరియు విశ్వసనీయత యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. ఒక గుణవంతురాలైన భార్య యొక్క దయ, మద్దతు మరియు సహకారం తాత్కాలికం కాదు. ఆమె తన జీవిత కాలమంతా భర్తకు మరియు కుటుంబానికి లాభం అంటే మేలు చేకూర్చడానికి, వారి అభివృద్ధికి కృషి చేయడానికి కట్టుబడి ఉంటుంది. ఈ మేలు కేవలం ఇంటి పనులకే పరిమితం కాదు. ఆమె తన వివేకం, ప్రోత్సాహం మరియు కష్టపడే స్వభావంతో భర్తకు అన్ని విషయాలలో సహాయపడుతుంది. అంతేకాదు, ఆమె ఉద్దేశపూర్వకంగా గాని అజాగ్రత్తగా గాని భర్తకు లేదా కుటుంబానికి నష్టం అనగా కీడు కలిగించదు. ఆమె దుబారా ఖర్చులు చేయదు, అనాలోచిత నిర్ణయాలు తీసుకోదు, అపకీర్తి తెచ్చే పనులు చేయదు. ఆమె ఎల్లప్పుడూ భర్త యొక్క గౌరవాన్ని మరియు ఆర్థిక స్థిరత్వాన్ని కాపాడటానికి ప్రయత్నిస్తుంది. సారాంశంగా ఈ వచనంలో యోగ్యురాలైన భార్య విశ్వసనీయతకు మరియు స్థిరత్వానికి చిహ్నమని, ఆమె భర్తకు ఒక ఆశీర్వాదం వంటిదని, ఆమె ఉనికి జీవితాంతం అతనికి ఆనందాన్ని, అభివృద్ధిని మాత్రమే తెస్తుందని చెప్పబడింది. అంతే తప్ప బాధ లేదా పతనాన్ని కలిగించదు. ఈ నిబద్ధతే ఆమెను ముత్యాల కన్నా విలువైనదిగా చేస్తుంది. కాబట్టి ఇలాంటి స్త్రీలు బహు అరుదైనప్పటికీ వీరి కోసం వెతకటం మంచిదే. ఎవరైనా ఇవ్వజూపే కట్నం కన్నా ఇలాంటి స్త్రీ ఎంతో శ్రేష్టం. తన భర్తకు, పిల్లలకు అనుదిన జీవనంలోను ఆధ్యాత్మిక జీవనంలోను కూడా ఇలాంటి వారు గొప్ప ఆశీర్వాదంగా ఉంటారు.
అలాంటి స్త్రీకి ఆ లక్షణాలు దేవుని పట్ల భయభక్తులు ఉన్నందువల్ల కలిగినవే. దేవుని పట్ల భయభక్తులు లేకుండా నిజమైన ఆధ్యాత్మిక జీవితం కానీ జ్ఞానం కానీ లేవు. విన్నారు కదండి, ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. సామెతల గ్రంథం 31వ అధ్యాయం 10 నుండి 12లో చెప్పినట్లుగా గుణవతైన భార్య దొరకడం నిజంగా దేవుడిచ్చిన గొప్ప బహుమతి. ఆమె తన భర్తకు ఆశీర్వాదం, నమ్మకం మరియు జీవితంలో స్థిరత్వాన్ని ఇస్తుంది. ఆమె తన కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఎల్లప్పుడూ వారికి మేలు చేయడానికే ప్రయత్నిస్తుంది. ఈ వచనాలు భార్యలకు గొప్ప లక్ష్యాన్ని నిర్దేశిస్తాయి. అదే సమయంలో భర్తలు తమ భార్యలను ఎంతగా గౌరవించాలో తెలియజేస్తూ ఉంటున్నాయి. దేవుడి కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవించండి. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రభువా, ముత్యము కంటే అమూల్యమైనదైన గుణవతైన భార్యను ప్రతి భర్తకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఎవరైతే వివాహాల కొరకు ఎదురు చూస్తున్నారో తండ్రి, మరి ప్రతి ఒక్క పురుషుడికి ఇలాంటి గుణవతైన భార్య దొరుకుటకు కృప చూపించమని వేడుకుంటున్నాం. ప్రతి భర్తకు తన భార్యపై నమ్మకం ఉంచే హృదయాన్ని, ఆమె ద్వారా లాభప్రాప్తి పొందే కృపను అనుగ్రహించమని వేడుకుంటున్నాం. ప్రతి భార్య తాను బ్రతుకు దినములనియు తమ భర్తకు మేలు చేయును గాని కీడేమీ చెయ్యని ఉత్తమమైన మనసును, స్థిరమైన సంకల్పాన్ని కలిగి ఉండునట్లు ఆశీర్వదించండి. వారి జీవితంలో ప్రేమ, గౌరవం మరియు నమ్మకం అనే పునాదిని బలంగా ఉంచండి. ఈ వచనాల్లో చూపబడిన ఉత్తమమైన భార్యాభర్తల సంబంధం మా అందరి కుటుంబాలలో వెల్లివిరియులాగున కోరుచు మా ప్రభువైన యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.